Mahabubabad జిల్లా కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు మంత్రి Seethakka. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల్ని పరిష్కరించాలని సూచించారు. ఎప్పటికప్పుడు ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల్ని స్వీకరించి పరిష్కరించాలన్నారు. అందరి సమిష్టి కృషితో జిల్లాలను మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని అధికారులకు పిలుపునిచ్చారు మంత్రి Seethakka.
త్రీ మంత్స్ పెండింగ్ ఉన్నాయి, చాలా వర్క్స్ కూడా పెండింగ్ ఉంది, పబ్లిక్ ఇష్యూస్ కూడా పెండింగ్ ఉంది. సో కష్టంగా అనిపించినప్పటికీ మరి ఆ కాలాన్ని కూడా మనము ఇప్పుడు పరిగెత్తించి పనిచేస్తే తప్ప ప్రజలు ఇప్పుడు చూస్తే ఇంతమంది వచ్చారు ఇక్కడ. అంటే ఎక్కడ పోతే మనం తక్కువ మంది వస్తారో అక్కడ సమస్య లేనట్టుగా, ఎక్కడ ఎక్కువ మంది వస్తారో అక్కడ బాగా సమస్యలు ఉన్నట్టు. హాస్పిటల్లో బాగా రావాలని కోరుకుంటాం, ఏది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎట్ the same time అది కూడా మంచి మెసేజ్ కాదు, అంటే ఎక్కువ రోగులు ఉన్నట్టు, అంటే రోగ సమాజం ఉన్నట్టు అయితే. కాబట్టి ఉన్న రోగి అందరు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లోకి రావాలని కోరుకుంటాం. కానీ రోగుల సంఖ్య తక్కువ ఉంటేనే మనం సంతోషకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి రాష్ట్రంగా ప్రాంతంగా గుర్తిస్తాం. అట్లనే ఈ సమస్యలు కూడా చాలా జటిలంగా ఉన్నాయి, గతంలో కొన్ని వదిలేసినవి ఉన్నాయి, ఇప్పుడు మనం కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ రివ్యూ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ మరి ఇక్కడ పిలుచుకోవడం జరిగింది. మీకు అందరికీ కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ మేము ఇక్కడ ఈరోజు మీ మీద అటాక్ ఉపన్యాసాలు ఏమి ఉండవు, మీ పనితనాన్ని కూడా ఇప్పటికిప్పుడు మేము ప్రశ్నించేది ఏమి ఉండదు. కానీ ఈరోజు స్టార్ట్ మన అసైన్ అనేది ఈ రోజు నుంచి మన మన ప్రణాళిక ఈరోజు స్టార్ట్ చేసుకుందాం. కలెక్టర్ గారు కూడా ప్రతి మూడు నెలలకు మేము రివ్యూస్ అంటే జనరల్ బాడీ రివ్యూస్ ఉంటాయి, టూ మంత్స్ are one మంత్లో మరి ఇట్లా ఇంటర్నల్గా రివ్యూస్ పెట్టుకోవడం ఉంటుంది. కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారు మీ మీ శాఖలతో ఇంటర్నల్గా మీటింగ్స్ పెట్టుకొని ప్రగతి పైన, పురోగతి పైన, మీ పనితనాన్ని పైన, మన చే మనకు వచ్చేటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ పైన ఖచ్చితంగా రివ్యూ పెట్టుకోవడానికి వారికి పూర్తి స్వేచ్ఛను, అధికారాన్ని కూడా ఈ గవర్నమెంట్ అందిస్తుంది, సపోర్ట్ చేస్తుంది.